యోగం ద్వారా మతాన్ని శాస్త్రీయం చేయవచ్చు. యోగం నిర్దిష్టమైనది, శాస్త్రీయమైనది. ఆత్మను భగవంతుడితో ఐక్యం చేయడాన్ని యోగం అంటారు. ఇందులో అంచెలంచెల పద్ధతుల ద్వారా నిర్దిష్టమైన తెలిసిన ఫలితాలు వస్తాయి. యోగం మతాచరణను పిడివాదపు విభేదాలకు అతీతం చేస్తుంది. నా గురుదేవులు శ్రీ యుక్తేశ్వర్ గారు యోగాన్ని పొగిడేవారు. అలాగని దైవ సాక్షాత్కారం వెంటనే అవుతుందని ఆయన సూచించలేదు. నువ్వు దానికోసం కష్టపడి పనిచెయ్యాలి అని ఆయన నాతో అన్నారు. నేను కష్టపడ్డాను అన్న మాట ప్రకారం ఫలితాలు వచ్చినప్పుడు యోగం అద్భుతమైనదని నేను గ్రహించాను. తమ మతానికి తగినంత సమయం కేటాయించని వాళ్ళు భగవంతుని గురించి, తదనంతరాన్ని గురించి ఒక్కసారిగా తెలుసుకోలేరు. మామూలుగా ప్రజలు ప్రయత్నం చెయ్యరు. లేదా ఒకవేళ చేసినా ఆ ప్రయత్నం కావలసినంత గాఢంగానూ మనఃపూర్వకంగానూ ఉండదు. రాత్రి సమయాన్ని మీరు భగవంతుడితో గడపాలి. కావలసిన దానికన్నా ఎక్కువసేపు మీరు నిద్రపోతారు. ఆ విధంగా అనేక విలువైన గంటల సమయాన్ని వృధా చేస్తున్నారు. రాత్రి సమయం ప్రపంచపు ఆకర్షణల నుండి మనను విడదీయడానికి, తద్వారా మీరు దైవ సామ్రాజ్యాన్ని మరింత ఏకాగ్ర చిత్తంతో అన్వేషించడానికి ఉద్దేశించినది. భౌతిక విషయాలను తెలియకుండా చేయడానికి ఆయన చీకటిని సృష్టించాడు. ఎందుకంటే రాత్రివేళ మీరు ప్రపంచాన్ని మరచి ఆయననే వెతకాలని ఆయన కోరుతున్నాడు. మీరు పవిత్ర గ్రంథాలను చదవండి, పాఠాలు చదవండి, ధ్యానించండి. అది ఎంత ఆనందాన్ని, శోభను తీసుకువస్తుందో ఆ అనుభవాన్ని మరేదీ ఇవ్వలేదు. అది నిజమో కాదో మీరే చూడండి. గుర్తుంచుకోండి, మీరు దేవుణ్ణి కనుక్కోలేదంటే ధ్యానంలో మీరు తగినంత ప్రయత్నం చేయడం లేదని. ఒకటి రెండు మునకలతో ముత్యాలు దొరక్కపోతే సముద్రాన్ని నిందించకండి. మీ మునకను తప్పుపట్టండి. మీరు వెళ్ళవలసినంత లోతుకు వెళ్ళడం లేదు. మీరు నిజంగా లోతుకు దూకితే ఆయన సాన్నిధ్యమనే ముత్యం దొరుకుతుంది. మతాన్ని ఆచరించడంలో మనం నిర్దిష్టమైన శాస్త్రీయ పద్ధతులను అవలంబించకపోతే అది మన మనసుకు తృప్తి కోసం కొద్దో గొప్ప ఊరడింపు తప్ప మరేమీ కాదు. అవునండి, నేను ప్రతి ఆదివారం చర్చికి వెళ్తానండి అని ప్రజలంటారు. కానీ వాళ్ళక్కడికి ఎందుకెళ్తున్నారో వాళ్ళకే తెలియదు. ఒక్కసారి ప్రవచనం విని ఆమెన్ అన్న తరువాత వాళ్ళు మళ్ళీ వచ్చే ఆదివారం దాకా చర్చి గురించి మర్చిపోతారు. ఇది మూర్ఖత్వం అనిపించుకోదు? మీరు అక్కడ దేవుడి ఉనికిని అనుభూతి పొందకపోతే మీరు ఎందుకు వెళ్ళాలి? మీరు గనక భగవంతుని రమ్మని తగినంత చిత్తశుద్ధితో బుజ్జగించినట్లయితే మీరు ఆయన్ని చూడవచ్చని సాధువులు అంటారు. కానీ అదంతా మీకు మీరే చెయ్యాలి. కేవలం ఆదివారం చర్చిలో మాత్రమే కాదు, ఇతరులతో కలిసి ధ్యానం చేయడం మంచిదే. కానీ రాత్రుళ్ళు ఒక్కరే సర్వోత్తమమైన ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరి నుండి దూరంగా వెళ్ళండి. జనాలతో ఎక్కువగా కలవకపోవడమన్నది మీ ఆరోగ్యానికి, మీ నరాలకు, మీరు ఎక్కువ కాలం జీవించడానికి మంచిది. వాళ్ళలో చాలామంది మీరు వాళ్ళకేమి ఇస్తారు అని ఆలోచిస్తుంటారు. గురువు, దేవుడు తప్ప మీ అత్యున్నత సంక్షేమాన్ని తలచేవాళ్ళు అరుదు.
తెలివైన గురువు మీకు ఒకే ఒక ఉపదేశమిస్తాడు, భగవంతుని గురించి తలచమని, ఆయన్ని గురించి ఇతరులతో ముచ్చటించండి. భగవంతుని గురించి మాట్లాడటం కన్నా గొప్పదైన సేవ మరేదీ లేదు. తప్పు మార్గం చావు అనే లోతులకు తీసుకువెళ్తుందని, ధ్యాన మార్గం నిత్యమైన జీవితానికి దారి చూపుతుందని మీరు గనక ఒకరిని ఒప్పించగలిగితే మీరు లక్షల కంటే విలువైన దాన్ని ఇచ్చినట్టు. సంపద నశించేది, కానీ దైవ సాక్షాత్కారం మీరు చనిపోయిన తర్వాత కూడా మీతో పాటే వచ్చేది. కాబట్టి ఎవరైనా గొప్ప తీవ్రతతో దేవుణ్ణి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే, కష్టపడుతుంటే నాకు అది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నేను ఈ ప్రపంచంలో ప్రణాళికలు వేస్తున్నప్పటికీ, పనులు చేస్తున్నప్పటికీ అవి భగవంతుణ్ణి సంతోషపెట్టడానికి మాత్రమే. నాకు నేను పరీక్ష పెట్టుకుంటాను. నేను పనిచేస్తున్నప్పుడు కూడా లోలోపల ఇలా గుసగుసలాడతాను, ఈశ్వరా ఎక్కడున్నావు? అంతే, మొత్తం ప్రపంచం మారిపోతుంది. ఒక గొప్ప వెలుతురు తప్పించి మరేమీ ఉండదు. నేనా కాంతి సముద్రంలో ఒక చిన్న బుడగను. భగవంతుడి ఉనికిలో ఉండే ఆనందం అటువంటిది. నేను మీకు చెబుతున్న అనుభవాలు శాస్త్రీయంగా పొందగలిగినవి. మీరు ఆధ్యాత్మిక నియమాలను పాటిస్తే ఫలితం నిశ్చయం. ఫలితాలు రాకపోతే మీ ప్రయత్నాన్ని తప్పుపట్టండి. మీ మత ధర్మాచరణాల్లో గాఢతే ఫలితాలు పొందే ఒకే ఒక మార్గం. క్రమం తప్పకుండా గాఢంగా ధ్యానం చేయని వాళ్ళు ఎక్కడ ధ్యానం చేస్తున్నా కదులుతూ ఉంటారు. కొద్దిపాటి ప్రయత్నం తర్వాత ధ్యానాన్ని ఆపేస్తారు. కానీ మీరు ప్రతిరోజు గొప్ప ప్రయత్నం చేస్తూ ఉంటే గాఢంగా ధ్యానంలోకి వెళ్ళే సామర్థ్యం వస్తుంది. నేనిప్పుడు ప్రయత్నం చేయనక్కర్లేదు. నేను కళ్ళు మూసుకుని దృష్టిని కూటస్థ కేంద్రం మీద పెట్టగానే ఈ ప్రపంచం మొత్తం తక్షణమే మాయమవుతుంది. ఈ శరీరాన్ని, ఆలోచనలను మర్చిపోవడానికి ఒకప్పుడు నేను గంటల తరబడి ప్రయత్నం చేసేవాణ్ణి. ఒకానొక సమయంలో ఇంకా ప్రయత్నించి లాభం లేదు అని అనుకున్నాను. కానీ అది నా తప్పు అని తెలుసుకున్నాను. చంచలమైన ఆలోచనలకు భగవంతుడికి మధ్య ఒక గోడ ఉంది. సాధారణ మానవుడు ప్రయత్నించడు, అంచేత అతడు ఎన్నడూ ఆ గోడ దాటలేడు. కానీ ఆధ్యాత్మిక యోధుడు ప్రయత్నిస్తూనే ఉంటాడు. మనస్సు నిశ్చలమైనప్పుడు మీరు అనంతుడి సామ్రాజ్యంలో ఉంటారు. తమ సమయాన్ని ఎక్కువగా వ్యర్థమైన విషయాల్లో గడిపేవాళ్ళు బయట నుంచి నిష్ఫలంగా తలుపు తడుతూ ఉండిపోతారు. భగవంతుడితో అనుసంధానమనే ఒకే ఒక్క విషయం కోసం మనం జీవించాలి. తరచుగా చాలా బాధలు పడ్డాక ఏదో ఒకనాటికి మీరా విషయం అర్థం చేసుకునే స్థితికి వస్తారు. ఇప్పుడు ఎందుకు గ్రహించరు? మిమ్మల్ని ఆహ్వానించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చిట్ట చివరకు మీరు భగవంతుని చేరకుండా ఉండరు. స్వర్గరాజ్యంలోకి నేనెప్పటికైనా అడుగు పెడతానా అని అడగటం మూర్ఖత్వం. మీకు ఉండటానికి వేరే చోటు ఏదీ లేదు. ఎందుకంటే అది మీ నిజమైన ఇల్లు కాబట్టి. మీరు దాన్ని సంపాదించనక్కరలేదు. ఇప్పటికే మీరు భగవంతుడి పిల్లలు, ఆయన ప్రతిబింబంగా తయారైన వాళ్ళు. మీరు చేయాల్సిందల్లా మానవున్ననే ముసుగును కత్తిరించి మీ దివ్య జన్మ హక్కును తెలుసుకోవడం. Thank you.